మనం మెటా నేరేటివ్ చూస్తే ఇజ్రాయలైట్స్ ని దేవుడు రిడీమ్ చేసుకుని వస్తాడు. ఎక్కడి నుంచి? ఐగుప్తు దేశంలో నుంచి. ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళు బయటకు తీసుకురావడానికి వాళ్ళు మోసెస్ మాట మీద నమ్మకం ఉంచితే చాలు, వాళ్ళు ఏం చేయని అవసరం. They did nothing. ఏమి చేయకుండానే విమోచించి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళతో నిబంధన చేసుకోవడానికి దేవుడు ఇష్టపడి వాళ్ళు నిబంధనలోకి వస్తాము అని వాళ్ళు ఒప్పుకున్న తర్వాత, నిబంధనలోకి వచ్చిన తర్వాత ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. నేరేటివ్ లో చూస్తే law is something that is given to the people who are saved. రక్షించబడిన వారికి ఇచ్చింది ధర్మశాస్త్రం. ఏది? Meta narrative. ఒకవేళ రక్షించబడటానికి లా అనుకోండి, ధర్మశాస్త్రం ఎక్కడిచ్చి ఉండాల్సిందంటే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడే ఇచ్చి ఉండాల్సింది. సో ఓల్డ్ టెస్ట్మెంట్ లో చూస్తే దేవుడు ఏమి చేయకుండానే వాళ్ళు రిడీమ్ చేసుకొచ్చాడు. ఎలా చేసుకొచ్చాడంటే అబ్రహాంకి దేవుడు ప్రామిస్ చేశాడు, సంతానాన్ని ఇస్తాను, సంతానం అభివృద్ధి చెందిన తర్వాత ఆఫ్టర్ 400 years నేను వాళ్ళని బయటికి తీసుకొస్తాను. That was the promise that God gave to Abraham. అందులో అబ్రహాంతో నిబంధన చేసుకునేటప్పుడు దేవుడు ఒక్కడే ఆ బలి పశువుల మధ్యలో నుంచి నిబంధనలో నడుస్తాడు. అంటే ఆబ్లిగేషన్ కేవలం దేవుడికి మాత్రమే ఉంది, అబ్రహాంకి దాంట్లో ఏమీ లేదు. సో అబ్రహాం ఏం చేశాడు? చచ్చిపోయేదాకా ఆ చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. ఆయన చనిపోయాడు, సంతానం అభివృద్ధి చెందింది. ఎవరు ప్రమేయం లేకుండానే దేవుడు ప్రామిస్ చేశాడు కాబట్టి వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చాడు. There was nothing that God expected them to do. కేవలం దేవుని కృపను బట్టే తీసుకొచ్చాడు. పాత నిబంధనలో కూడా కృప ఉంది, పాత నిబంధనలో కూడా ధర్మశాస్త్రం ఉంది. క్రొత్త నిబంధనలో కృప ఉంది, క్రొత్త నిబంధనలో కూడా ధర్మశాస్త్రం ఉంది. ఇన్ఫాక్ట్ పాత నిబంధనలో ధర్మశాస్త్రం కూడా దేవుని కృప వల్లనే ఇవ్వబడింది. రెండు వేరు చేయడానికి లేదు. ఇది జనరల్ గా బయట రాంగ్ టీచింగ్ ఎక్కడ వస్తుందంటే ధర్మశాస్త్రం వేరు, కృప వేరు, ఇది ఉన్న చోట అది ఎగ్జిస్ట్ అవ్వదు, అది ఉన్న చోట ఇది ఎగ్జిస్ట్ అవ్వదు అన్నది. కానీ దేవుడు మోషేకి తన్ను తాను బయలుపరుచుకున్నప్పుడు, తన నామాన్ని బయలుపరుచుకున్నప్పుడు నిర్గమకాండం 34లో అత్యంత కృపా సత్య సంపూర్ణుడైన యెహోవా కదా అని తన్ని అప్పుడే అత్యంత కృపా సత్య సంపూర్ణుడైన యెహోవా అన్న మాటని అక్కడ మనకి మాట్లాడుతూ ఉంటాడు. ఎవరైతే విమోచించబడ్డారో విమోచించబడిన వారు చేయడానికి ఇచ్చిన విధులు, వాళ్ళు దేవునికి విధేయత చూపించాల్సిన ధర్మశాస్త్రం. ఎవరు? రక్షించబడిన వారు. సో ఇదే ధర్మశాస్త్రం ఏమవుతుంది అని అంటే, వాళ్ళు ఎప్పుడైతే చేయలేకపోతారో దేవుడు వాళ్ళతో ఆ నిబంధన నూతన పరుస్తా ఏమంటాడంటే, ఇంతకు ముందు రాతి పలకల మీద ఉన్న ధర్మశాస్త్రాన్ని ఇప్పుడు దేవుడు ఏం చేస్తానంటున్నాడు అని అంటే హృదయం మీద రాస్తానంటున్నాడు. రాసి మనిషి ఎబిలిటీతో చేయలేని, చూపించలేని ఒబీడియన్స్ని పరిశుద్ధాత్ముడిని మనలో పెట్టి మనల్ని విధేయులుగా చేస్తానంటున్నాడు. That is the new covenant. Same అదే ధర్మశాస్త్రం. దేవుడిలో మార్పు ఉండదు, దేవుడు ఆలోచనలో మార్పు ఉండదు, దేవుడు ఉద్దేశాల్లో మార్పు ఉండదు, దేవుడు విధానాలు ఎక్కడ మార్పు ఉండదు. దేవుడు మార్పు లేని దేవుడు. సో సేమ్ ధర్మశాస్త్రం రక్షించబడిన వారికి ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రాన్ని వాళ్ళు చేయలేనప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ ధర్మశాస్త్రాన్ని ఈసారి హృదయాన్ని నూతనపరిచి, బండ హృదయాన్ని తీసి మాంసం హృదయాన్ని ఇచ్చి, ఆ మాంసం హృదయం మీద ఇదే ధర్మశాస్త్రాన్ని ఇంతకుముందు రాతి పలక మీద రాస్తే దాన్ని తీసుకొచ్చి హృదయం మీద దేవుడు రాసి దాన్ని విధేయత చూపించేటట్లు దేవుడు పరిశుద్ధాత్ముని ఇస్తున్నాడు. అందుకే నూతన నిబంధనలో వాళ్ళు ఏమన్నారంటే, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్ముని పొందుకున్నారా? ఈ క్వశ్చన్ కాన్స్టెంట్గా ఉండేది. సో హోలీ స్పిరిట్ లార్డ్ మనలో ఉండి ఏం చేస్తాడంటే, ఏ ధర్మశాస్త్రాన్ని అయితే విమోచించబడిన ఇజ్రాయేలీలు ఒబే చేయలేకపోయారో అదే ధర్మశాస్త్రాన్ని మన హృదయాల మీద రాస్తా, దాన్ని మనకి అర్థం చెప్తా, సర్వసత్యములోకి మనల్ని నడిపిస్తా, దాన్ని విధేయత చూపించేటట్లు హోలీ స్పిరిట్ లార్డ్ మనకి సహాయం చేస్తాడు. సో ఇది కాంటెక్స్ట్. సో ధర్మశాస్త్రం రక్షించబడిన వారికి ఇవ్వబడింది.